Hi leaders, welcome back to Practical Literacy Education System. Network marketing అభిలాషులకి, network marketing శ్రేయోభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి అతీతంగా నిజాయితీ గల కంపెనీలో నిజంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఎదగాలనే ఉద్దేశంతో మనం ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్లో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని మనం విజయంగా ఎలా మార్చుకోవాలి, విజయం సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే, ఎలా చేస్తే మనకు విజయం సొంతం అవుతుంది, విజయం మీదవుతుందో తెలుసుకోబోతున్నాం మిత్రులారా. దీనికోసం ఐదు అద్భుతమైనటువంటి స్టెప్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ స్టెప్స్ని ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో, ఎవరైతే దీన్ని అడాప్ట్ చేసుకోగలుగుతారో, నో డౌట్ ఎట్ ఆల్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో విజయం మీదే. మొట్టమొదటి స్టెప్ వచ్చేసి selection of right company. Right company select చేసుకోవాలి. మనం ఎవరో చెప్పారని ఏదో అనుకొని మనం ముందుకు వెళ్లకుండా మనం చేస్తున్నటువంటి కంపెనీ రైట్ కంపెనీ కాదా సెలెక్ట్ చేసుకోవటం ద్వారా మన యొక్క సమయం, మన యొక్క ఎఫర్ట్స్, మన యొక్క మనీ అనేది వృధా కాకుండా ఉంటుంది. చాలామంది ఇక్కడ ఆగిపోతారు, పడిపోతారు, నష్టపోతారు, మోసపోతూ ఉంటారు. కాబట్టి మరి రైట్ కంపెనీ సెలెక్షన్ చేసుకోవటం ఎలా, దాని గురించి పరిపూర్ణంగా ఒక వీడియో ఇవ్వటం జరిగింది. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, అది చూడండి, క్లారిటీగా మీకు అవగాహన వస్తుంది. రెండవ స్టెప్ వచ్చేసి proper selection of right leader. Right లీడర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం ఎవరితోనైతే కలిసి పనిచేస్తున్నామో ఆ వ్యక్తిని మనమే సెలెక్ట్ చేసుకోవాలి. సాధారణంగా మనల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, కానీ మనం వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకు సార్? ఎందుకంటే ఆ వ్యక్తి కరెక్ట్గా లేకపోతే మళ్ళీ మనం ఓడిపోతాం. రైట్ లీడర్ నాలుగు విషయాలు. ఒకటి, ఆ లీడర్ లర్నర్ అయి ఉండాలి. అతను నేర్చుకుంటూ ఉంటే మనకు నేర్పిస్తూ ఉంటాడు. ఆ లీడర్ టీచర్ అయి ఉండాలి, టీచింగ్ స్కిల్స్ ఉండాలి. అప్పుడే మన టీంని ఈజీగా టీచ్ చేయగలుగుతాడు. మూడోది, ఆ లీడర్ ఫుల్ ఆఫ్ ప్యాషనెట్గా ఉండాలి. అప్పుడే అతను మనల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు.
నాలుగోది, అతని దగ్గర టైం ఉండాలి. టైం లేకపోతే మనకు టైం ఇవ్వలేడు. కాబట్టి ఈ నాలుగు లక్షణాలు ఉన్నటువంటి ఒక లీడర్ని సెలెక్ట్ చేసుకుంటే ఇంకా ఎక్కువగా సక్సెస్ తీసుకోగలుగుతారు మిత్రులారా. మూడవ స్టెప్ వచ్చేసి ప్రాపర్ ప్లానింగ్. అంటే మనం ఒక ప్లానింగ్తోని వెళ్ళాలి. ఊరికే ఎటు పడితే అటు వెళ్ళకుండా ప్లానింగ్తోని మనం పని చేయాలి. ప్లానింగ్ అంటే మనం ఎందుకు ఈ కంపెనీలో పని చేయదలుచుకున్నాం, మనం ఎంతకాలం పని చేయదలుచుకున్నాం, మనం దేనికోసం పని చేయదలుచుకున్నాం, మనం ఎక్కడి నుండి పని చేయదలుచుకున్నాం అనే విషయాలు ఫుల్ క్లారిటీగా విత్ డేటుతో సహా మనం రాసుకొని దాని ప్రకారం మనం పనిచేస్తే నిజంగా ఎక్కువ సక్సెస్ తీసుకుంటున్నారు మిత్రులారా. ఇది మూడవ ముఖ్యమైనటువంటి విషయం. నాలుగవ స్టెప్ వచ్చేసి ప్రాపర్ ఎడ్యుకేషన్, అంటే నేర్చుకోవటం. నెట్వర్క్ మార్కెటింగ్లో చాలామంది నేర్చుకునేది ఏముంది సార్ ఇందులో అనుకొని పొరపాటు పడుతుంటారు. ఈరోజు నార్త్ ఇండియా చూసుకోండి, మీరు ఏ కంపెనీ తీసుకున్నా నార్త్ ఇండియాలో ఎక్కువ మంది ఎర్నర్స్ ఉంటారు, టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉంటారు. కారణం ఏంటంటే అక్కడ ఎడ్యుకేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది. మన సౌత్ ఇండియాలో lack of awareness, lack of knowledge, lack of education వల్ల చాలామంది విడివిడి జ్ఞానంతో పనిచేస్తూ ఆగిపోతున్నారు, పడిపోతున్నారు, నష్టపోతున్నారు. కాబట్టి learn, teach, duplication. Network marketing అంటేనే లర్నింగ్, టీచింగ్, డూప్లికేషన్. కాబట్టి మనం నేర్చుకోవాలి. మనం ఎంత నేర్చుకుంటే అంతే నేర్పించగలం, ఎలా నేర్చుకుంటే అలాగే నేర్పించగలం, మనము ఏ దృష్టితో నేర్చుకుంటే అదే దృష్టితో నేర్పించగలం. కాబట్టి మీరు invitation, presentation, follow up, counselling, team recruiting, team building, ఈ విషయాలని ఖచ్చితంగా మాస్టర్ అవ్వాలి. మీరు ఇందులో మీరు మాస్టర్ అవ్వటాన్ని ఎడ్యుకేషన్, ప్రాపర్ ఎడ్యుకేషన్ అంటాము. Last but not least, proper action. ఐదవ స్టెప్లో మనం యాక్షన్ చేస్తాం. యాక్షన్ అంటే వర్క్. వర్క్ చేయటాన్ని యాక్షన్ అంటాం. అంటే పని. పని చేయకుండా ఎక్కడ డబ్బులు రావు. కానీ పని చేసే అప్పుడు మనం ఎలా పని చెయ్యాలో నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం కాబట్టి ఎక్కువ డబ్బు తీసుకునే అవకాశం ఉంది. మరి యాక్షన్లో ఏం చేస్తాం సార్? మనం నేర్చుకున్నటువంటి ఆ ఐదు విషయాలు invitation, presentation, follow up, team recruiting, team building, ఈ ఐదు విషయాలని మనం అప్లై చేస్తూ మన యొక్క సీనియర్ గైడెన్స్తో ముందుకు వెళుతూ ఉంటే అద్భుతమైనటువంటి విజయాన్ని మనం నమోదు చేయగలుగుతాం. మీరు చూడండి, ఈ ఐదు స్టెప్పులలో ఎక్కడో ఒక చోట మనం పొరపాటు చేస్తాం కాబట్టి మనం ఆగిపోతున్నాం, పడిపోతున్నాం, నష్టపోతున్నాం. ఈసారి మీరు చేస్తున్నటువంటి విధానాలలో ఈ ఐదింటిలో ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని యాక్సెప్ట్ చేసి ఆత్మ పరిశీలన చేసుకొని దాన్ని రికవరీ చేసుకొని దానికి సబ్స్టిట్యూషన్ మీరు చేసుకోగలిగితే ఖచ్చితంగా విజయం మీ సొంతం అవటాన్ని ఎవ్వరు ఆపలేరు మిత్రులారా. మళ్ళీ ఒక్కసారి చూడండి, ఫస్ట్ స్టెప్ వచ్చేసి మన యొక్క Selection of right company, right company select చేసుకోవటం. రెండో step selection of right leader, లీడర్ని select చేసుకోవటం. మూడవ స్టెప్ వచ్చేసి ప్రాపర్ ప్లానింగ్, ప్లానింగ్ చేసుకోవటం. నాలుగో స్టెప్ వచ్చేసి proper education, learn teach duplication. ఐదవ స్టెప్ వచ్చేసి ప్రాపర్ యాక్షన్. ఈ ఐదు స్టెప్స్ని మనస్ఫూర్తిగా అంగీకరించి ఎక్కడ మిస్టేక్ జరిగినా తెలుసుకొని యాక్సెప్ట్ చేసి రియలైజ్ అయి ముందుకెళ్ళి ఇప్పుడున్నటువంటి విజయం కంటే మరింత ఉన్నతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్. అందరికీ శుభ.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి.